హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు bendakaya pachadi చేసుకుందామండి. బెండకాయతో పులుసు, వేపుడు ఇవే కాకుండా పచ్చడి కూడా ఈరోజు ట్రై చేద్దామండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మెంతులు ఇవన్నీ వేసుకోవాలండి. వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత నెక్స్ట్ వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. ఇది కూడా కొంచెం వేడైన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అది కూడా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి bendakaya ఉంది కదా, అది వేసుకోవాలండి. వేసుకొని ఒక 2 నిమిషాలు కొంచెం వేగనివ్వాలి. వేగనిచ్చిన తర్వాత టమాటా అండి, ఒక 2 టమాటాలు కట్ చేసి పెట్టుకొని అవి వేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. వేసుకొని కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు మన ఇష్టం అండి. అవి వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, లేదంటే లేదు, అది మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నెక్స్ట్ పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ కూడా వేసుకోవాలి కొంచెం. ఇవన్నీ వేసుకొని కొద్దిగా సేపు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. వేడి చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని మిక్సీ పట్టేసుకోవడమే. మిక్సీ మరి మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా పట్టుకుంటే బాగా టేస్ట్ ఉంటుందండి. నెక్స్ట్ దానికి మళ్ళీ పోపు పెట్టేసుకోవడమే. ఇంకా పోపు దినుసులు అన్నీ వేసుకొని అంతా వేడి అయిపోయి రెడీ అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్లు వేసి కలుపుకోవడమేనండి. అంతే, అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది bendakaya pachadi. నాకైతే చాలా బాగా నచ్చిందండి, అసలుకు సూపర్గా ఉంది. ఓకేనా అండి, మరి బాయ్.